కారుతో ఢీకొట్టి 40 లక్షల దోపిడీ.
ఏంటి చూసావా అది?
పారిపోతూ ఉండగా బోల్తా పడ్డ నిందితుడి కారు.
కాల్చా
8.5 లక్షలు వదిలేసి మిగతా సొమ్ముతో పరారీ. హైదరాబాద్ శివారులో ఘటన.
ఇలాగే చెప్పేసావా?
హైదరాబాద్ శివారులో పట్టపగలు సినీ ఫక్కీలో దారి దోపిడీ జరిగింది.
అసలు
40 లక్షలు ఇద్దరు వ్యక్తులు కారులో తీసుకెళ్తుండగా వెనుక నుంచి కారుతో వచ్చి ఢీకొట్టి నిందితులు అదేవిధంగా తుపాకీ కత్తితో బెదిరించి డబ్బులు దోచుకెళ్లారు.
చీపురు ఏ అది కరెక్ట్
అయితే కొద్ది దూరం వెళ్ళాక నిందితుల కారు బోల్తా పడటంతో 8.5 లక్షలు వదిలేసి మిగిలిన డబ్బుతో పరారయ్యారు.
ఎందుకు రాలేదు బయలు అంత ధైర్యంగా చేసాను. ఇవన్నీ కావాలని చేసేస్తాను నాకు
శంకర్పల్లి మండలం హుస్సేన్పూర్, కొత్తపల్లి గ్రామాల దగ్గర చోటు చేసుకుందన్నమాట ఈ ఘటన. సో మేడ్చల్ జిల్లా కీసరకు చెందిన స్టీల్ వ్యాపారి రాకేష్ అగర్వాల్ వికారాబాద్లో తనకు కావాల్సిన 40 లక్షల కోసం, అంటే తనకు రావాల్సిన 40 లక్షల కోసం డ్రైవర్ మధు, సహాయకుడు సాయిబాబులను ఉదయం పంపారు.
ఇదిగో ఇదిగో ఇదిగో
వారిద్దరూ డబ్బు తీసుకుని కారులో తిరుగు ప్రయాణమయ్యారు. శంకరపల్లి మండలం హుస్సేన్పూర్, పర్వేద గ్రామాల మార్గంలోకి రాగానే ఓ కారు వెనుక నుంచి వచ్చి ఢీకొట్టింది.
ఈ ఫ్యాన్ మీద
ఆపై ముందుకెళ్లి రోడ్డుకు అడ్డంగా ఆగింది.
మళ్ళీ చేసావు కొద్దిగా ముందు
డ్రైవింగ్ సీట్లో ఒకరుండగా మాస్కులు ధరించి మరో ముగ్గురు అయితే కారు దిగి బయటకు వచ్చారు.
కూడా
రాయితో కారు అద్దం పగలగొట్టారు. కొట్టి తుపాకీ కత్తి చూపిస్తూ డబ్బులు అయితే బ్యాగ్ అయితే ఇవ్వాలని మధు, సాయిబాబులను బెదిరించారు. సో వారైతే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మొత్తం మీద కారుతో ఢీకొట్టి 40 లక్షలు చోరీ చేయడం జరిగిందనమాట. ఇప్పుడు మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.